ఎన్నిసార్లు ప్రయత్నించినా నాకు ఇంగ్లీష్ రావడం లేదు, ఇంగ్లీష్ని అసలు ఎలా నేర్చుకుంటే వస్తుంది అని చాలామంది మమ్మల్ని ప్రశ్నలు అడుగుతూ ఉన్నారు. ఆ ప్రశ్నలకు సమాధానమే ఈ రోజుటి ఈ వీడియో. ఈ వీడియోలో మేము చెప్పినట్టుగా కనుక మీరు ఇంగ్లీష్ని ప్రాక్టీస్ చేస్తే, ఇంగ్లీష్ నేర్చుకుంటే ఖచ్చితంగా ఇంగ్లీష్లో మాట్లాడగలుగుతారు. నేను ఇంగ్లీష్లో మాట్లాడాలనుకుంటున్నాను సార్, నేను ఇంగ్లీష్ నేర్చుకుంటున్నాను సార్ అనే వారి కోసమే ఈ video. Hello all, welcome to Vashista three sixty. My name is Raghavendra. ఈ రోజులో ఈ రోజుటి ఈ సెషన్లో ఇంగ్లీష్ని ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి, అసలు ఎలా నేర్చుకుంటే ఇంగ్లీష్ వస్తుంది అనేది ఈ రోజుటి ఈ సెషన్లో చూద్దాం. అయితే ముందుగా ఇంగ్లీష్ని ఎలా ప్రారంభించాలి సార్, ఏ విధంగా ప్రాక్టీస్ చేస్తే ఇంగ్లీష్ వస్తుంది అని మాకు రెగ్యులర్గా క్వశ్చన్స్ వస్తూనే ఉన్నాయి. దానికి సమాధానమే ఈ రోజు ఈ సెషన్లో ఈ వీడియో మనం చేయబోతున్నాం. అయితే తెలుగు మీడియం బ్యాక్గ్రౌండ్, గ్రామీణ నేపథ్యం ఉన్నటువంటి వాళ్ళు చాలామంది మనకు తెలుగు ద్వారా ఇంగ్లీష్ని ఈజీగా నేర్చుకునేందుకు ఒక మెథడ్ అనేది ఇప్పటివరకు చాలామంది డిఫరెంట్ డిఫరెంట్ మెథడ్స్ చెప్పారు. కానీ ఏ విధంగా నేర్చుకోవాలి అనేది ఈ రోజు ఈ సెషన్లో చూద్దాం. ఇందులో మనకు తెలుగు భాషలో ఎలా అయితే ఆ నుంచి అమ్మహ వరకు, అలాగే రౌతి వరకు మనకు అక్షరాలు ఉన్నాయో, ఇంగ్లీష్లో కూడా ఇరవై ఆరు అక్షరాలు ఉన్నాయి. అయితే యాభై ఆరు అక్షరాలు ఉన్నటువంటి తెలుగు భాష మనం అనర్గళంగా మాట్లాడగలుగుతున్నాం, ఎందుకంటే అది మన మాతృభాష, మన అమ్మ భాష కాబట్టి. మరి ఇరవై ఆరు అక్షరాలు ఉన్నటువంటి ఈ ఇంగ్లీష్ భాషని ఏ విధంగా నేర్చుకోవాలి, ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి అనే దానికంటే ముందు అసలు ఇంగ్లీష్ అక్షరాలంటే ఏంటి, పదాలంటే ఏంటి, ఆ తర్వాత పదాలతో పాటు ఏర్పడేటటువంటి సెంటెన్సెస్ అంటే ఏంటి అనేది ఒక చిన్న స్ట్రక్చర్ని చూద్దాం. దీన్ని చూసినట్టయితే మనకు ఖచ్చితంగా ఇంగ్లీష్లో ఒక బేసిక్ లేయర్ అనేది తెలిసిపోతుంది. అంటే మనం ఇల్లు కట్టేటప్పుడు ఒక ఫౌండేషన్ ఎంత ఇంపార్టెంటో ఈ కాన్సెప్ట్ కూడా అంత ఇంపార్టెంట్. ఇంగ్లీష్ భాషలో మనకు తెలుగులో ఎలా అయితే అచ్చులు హల్లులు అని ఉన్నాయో, ఇంగ్లీష్లో కూడా లెటర్స్ అనేవి ఉన్నాయి. ఏ B C D E F ఇలా జెడ్ దాకా ఉన్నటువంటి ఇరవై ఆరు అక్షరాలను మొత్తాన్ని కలిపి మనం ఏమంటాం సార్ అంటే ఆల్ఫాబెట్ అని అంటాము. చాలామంది ఆల్ఫాబెట్స్ అంటూ ఉంటారు, అది తప్పు. ఆల్ఫాబెట్ అని చెప్పేసి అనాలి, ఆల్ఫాబెట్ అని చెప్పేసి అంటాం. ఇందులో ఈ లెటర్స్ అనేవి ఎలా ఏర్పడ్డాయి సార్? ఏ బి సి అని అంటే మనం ఉత్ప అంటే మనం ఉత్పన్నం చేసేటటువంటి సౌండ్స్, మనం ప్రొడ్యూస్ చేసే సౌండ్స్ ఏవైతే ఉంటాయో, ఏ అనే ఒక సౌండ్కి ఏ అనే ఒక సింబల్ని, బి అనే ఒక సౌండ్కి బి అనే సింబల్ని, సి అనే ఒక సౌండ్కి సి అనే సింబల్ని, ఇలా ప్రతి సౌండ్కు కూడా ఒక సింబల్ని ఇచ్చారు. దీన్నే మనం ఏమంటాం సార్ అంటే లెటర్ అని అంటున్నాం. దీన్నే మనం అక్షరాలు అంటున్నాం ఇంగ్లీష్లో. Letter is a symbol of sound అని అంటాం. మరి ఈ అక్షరాలు ఊరికే ఉంటాయి సార్ అంటే పక్క పక్కనే చేరుతాయి, అర్థాన్ని ఇస్తాయి. దాన్ని ఏమంటాం సార్ అంటే మనము వర్డ్ అని అంటాము. వర్డ్ అంటే ఏంటి అని అంటే ఆ group of letters which gives meaning. కొన్ని అక్షరాల క్రమము అది అర్థాన్ని ఇచ్చినట్లయితే మనం దాన్ని ఏమంటాం సార్ అంటే పదము అని అంటాం. ఫర్ ఎగ్జాంపుల్ జీ అనే ఒక అక్షరం ఉంది, మళ్ళీ దాని పక్కన ఓ అనే అక్షరం ఉంది. ఇది ఏర్పడితే ఏమవుతుంది? గో అంటే వెళ్ళు అని అర్థం వస్తుంది. Sir O plus G O G sir, O G's Gambhira లేదంటే ఒరిజినల్ గ్యాంగ్స్టర్ కదా అంటే ఇది కూడా మీనింగ్ఫుల్గానే ఉంటుంది. కానీ అర్థాన్ని ఇచ్చేటటువంటి పదాలు జీఓ గో అంటే అర్థం ఏంటి అంటే వెళ్ళు అని అర్థం. ఓఎక్స్ ఆక్స్ అంటే ఎద్దు అని అర్థం. సిఏటి క్యాట్ అంటేనేమో పిల్లి అని అర్థం. ఇలా అక్షరాలు పక్క పక్కనే చేరి ఒక అర్థాన్ని ఇచ్చినట్టయితే దాన్ని మనం వర్డ్ అని చెప్పేసి అంటాం.
మళ్ళీ ఈ పదాలు పక్కపక్కనే చేరి ఒక అర్థాన్ని ఇచ్చినట్టయితే దాన్ని సెంటెన్స్, వాక్యము అని అంటాం. సో ఇంగ్లీష్లో అక్షరాలు, పదాలు, ఈ పదాల ద్వారా వాక్యాలు, ఈ విధంగా మనం ఒక భాషను నేర్చుకుంటూ ఉంటాం. అయితే ఇంగ్లీష్ భాషలో అచ్చులు హల్లులు అని చెప్పాం కదా, ఏ ఈ I O U, వీటిని మనం ఏమంటాం సార్ అంటే ఓవెల్స్ అని అంటాం. అచ్చులు అని తెలుగులో ఎలా అంటామో వీటిని ఇంగ్లీష్లో ఓవెల్స్ అని అంటాం. మిగతా పదాలని సారీ మిగతా అక్షరాలని మనము కాన్సనెంట్స్ అని అంటాం, హల్లులు అని అంటాం. ఇవి ఈ ఓవెల్స్ కాన్సనెంట్స్ని కలిపి ఈ ఇరవై అక్షరాలు మొత్తం ఏమైతే ఉంటాయో వాటిని ఆల్ఫాబెట్ అని అంటాం. అయితే మరి ఇంగ్లీష్లో ఇంగ్లీష్ రావాలంటే, ఇంగ్లీష్ మాట్లాడాలంటే ఎన్ని పదాలు నేర్చుకోవాలి సార్? మీరు నా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఎన్ని పదాలు ఉండొచ్చు ఇంగ్లీష్ భాషలో అసలు ఎవరికీ తెలియదు. ఇన్ఫినిటీ వర్డ్స్ ఉన్నాయట, ఇన్ఫినిటీ వర్డ్స్, అనంతమైనటువంటి పదాలు ఇంగ్లీష్లో ఉన్నాయట. మరి ఎన్ని పదాలు నేర్చుకోవాలి సార్? అసలు ఈ పదాలని ఎలా గుర్తుపెట్టుకోవాలంటే ఒక సెంటెన్స్లో అంటే ఒక వాక్యంలో అవి చేసే పనులను బట్టి వీటిని ఎనిమిది రకాలుగా డివైడ్ చేశారు. ఎనిమిది రకాలుగా డివైడ్ చేశారు. ఇప్పుడు మనకు ఇంగ్లీష్లో అనంతమైనటువంటి పదాలు ఉన్నాయి. ఎన్ని పదాలు ఉన్నాయని ఎవరికి తెలియదు, కానీ ఒక రీసెర్చ్ ప్రకారం మూడు లక్షల పదాలు ఉన్నాయి. అవి మనకు రెగ్యులర్గా ఉపయోగపడే పదాలు, రోజువారీ జీవితంలో ఉపయోగపడాలి, డాక్యుమెంటైజేషన్ చేసిన పదాలు, టెక్నికల్ పదాలని. అయితే ఈ మూడు వేల పదాలని సారీ ఈ మూడు లక్షల పదాలని లేదా అనంతమైనటువంటి ఇంగ్లీష్లో ఉన్నటువంటి పదాలని అవి చేసే పనులను బట్టి ఒక సెంటెన్స్ తయారు చేసినప్పుడు ఆ సెంటెన్స్లో అది చేసేటటువంటి పనులను బట్టి వాటిని ఇలా డివైడ్ చేశారు. మొదటిది నౌన్స్ అని అంటున్నాం. నౌన్ అంటే అర్థం ఏంటి అని అంటే పేర్లను గురించి తెలుపుతుంది. ఆ తర్వాత రెండవది ప్రనౌన్ అంటున్నాం. ప్రతిసారి పేరును పెట్టి మనం పిలవలేం కాబట్టి పేర్లకు బదులుగా వాడే వాటిని ప్రనౌన్స్ అని అంటాం. మూడవది వర్బ్ అని అంటాం. చేసేటటువంటి ప్రతి పని, యాక్షన్ ఏదైతే ఉంటుందో దాన్ని వర్బ్ అని అంటూ ఉంటాం. ఇక నాలుగోది ఏంటి అని అంటే అడ్జెక్టివ్ అని అంటాం. అడ్జెక్టివ్ అని అంటాం. అడ్జెక్టివ్ అంటే ఏంటి అని అంటే ఈ నౌన్ లేదా ప్రనౌన్ యొక్క విశేషణాన్ని తెలుపుతూ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మహేష్ బాబు గారు ఉన్నారు. మహేష్ బాబు అనేది ఒక నౌన్ అయితే ఆయనకున్నటువంటి బిరుదు సూపర్ స్టార్ అనేది ఏమవుతుందంటే అడ్జెక్టివ్ అవుతుంది. చిరంజీవి అనేది ఒక పేరు అయితే ఆయనకున్నటువంటి మెగాస్టార్ అనేది ఏమవుతుందంటే ఒక అడ్జెక్టివ్ అవుతుంది. షారుఖ్ ఖాన్ అనేది ఒక పేరు అయితే బాలీవుడ్ బాద్షా అనేది ఒక అడ్జెక్టివ్ అవుతుంది. అంటే ఇలా నౌను లేదా ప్రనౌన్ గురించి వివరించేటటువంటి పదాల్ని, డిస్క్రైబ్ చేసేటటువంటి పదాల్ని, క్వాలిటీని, క్వాంటిటీని, సైజుని, ఆర్డర్ని, నంబర్ని, షేప్ని, టెక్స్చర్ని తెలిపేటటువంటి పదాలు. సింపుల్గా చెప్పాలంటే ఈ నౌన్ లేదా ప్రనౌన్ గురించి డిస్క్రైబ్ చేసేటటువంటి పదాల్ని మనం అడ్జెక్టివ్ అని అంటాం. ఇక ఐదవది ఏంటి అని అంటే అడ్వర్బ్ అని అంటూ ఉంటాం. అడ్వర్బ్ అంటే ఏంటి అంటే ఇక్కడ ఒక పని ఉంది కదా, వర్బ్ అంటే పని అని చెప్పుకున్నాం. ఈ పనిని గురించి తెలిపేటటువంటి పదం. ఈ అడ్వర్బ్ ఏం చేస్తుంది సార్ అంటే ఈ అడ్వర్బ్ అనేది ఒక పని జరిగింది లేదా జరుగుతుంది లేదా జరగబోతుంది, అది హౌ ఎలా జరిగింది, వెన్ ఎప్పుడు జరిగింది, వాట్ ఏం జరిగింది, అండ్ వై ఎందుకు జరిగిందని, ఇలా ఆ పని గురించి ఎక్స్ట్రాగా డిస్క్రైబ్ చేసేటువంటి పదాన్ని మనం అడ్వర్బ్ అని అంటాం. ఇక ప్రీ పొజిషన్స్ అని అంటూ ఉంటాం. ఇది ఇంగ్లీష్ నేర్చుకునే వాళ్ళకి అత్యంత కీలకమైనటువంటి కాన్సెప్ట్. ఈ ప్రిపోజిషన్స్ నేర్చుకుంటే ఎలాంటి తప్పులు లేకుండా మాట్లాడగలుగుతాం, రాయగలుగుతాం కూడా. ప్రీపోజిషన్స్ అంటే ఏంటి అని అంటే ఇవి రిలేషన్ వర్డ్స్ అని చెప్పొచ్చు. ఇవి నౌన్ లేదా ప్రొనౌన్కి ముందొచ్చి ఒక సెంటెన్స్లో నౌన్ లేదా ప్రొనౌన్కి ముందొచ్చి ఆ ఈ పదాలకి మిగతా పదాలకు ఉన్నటువంటి రిలేషన్ గురించి తెలుపుతాయి. అందుకే ప్రిపోజిషన్స్ని మనం ఏం చెప్పొచ్చు అంటే రిలేషన్ వర్డ్స్ అని చెప్పొచ్చు, బంధువులు అని చెప్పొచ్చు. మనం బంధువులు అంటాం కదా, అలా ఈ ప్రిపోజిషన్స్ని నౌన్స్ లేదా ప్రొనౌన్స్ యొక్క బంధువులు అని కూడా మనం చెప్పొచ్చు. ఇక ఏడవది ఏముంటాయి సార్ ఇందులో అంటే కంజంక్షన్స్ అని ఉంటాయి. కంజంక్షన్ అంటే వారధి అని అంటాం, జంక్షన్ అని అంటూ ఉంటాం. రెండు పదాలను కానీ పదబంధాలను కానీ వాక్యాలను కానీ కలిపేటటువంటి పదాలు ఇవి. ఇక చివరిది ఇంటర్జెక్షన్స్ అని అంటూ ఉంటాం. ఇంటర్జంక్షన్ కాదండి, interjection, I N T E R J E C T I O N, interjections అని అంటూ ఉంటాం. సడన్ రియాక్షన్స్, ఎమోషన్స్, ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేసేటటువంటి పదాలు. వీటిని మనం ఎనిమిది రకాలుగా డివైడ్ చేసుకున్నాం. వీటి గురించి తెలుసుకుంటే చాలు. నౌన్ అంటే ఏంటి, ప్రొనౌన్ అంటే ఏంటి, వర్బ్ అంటే ఏంటి, అడ్జెక్టివ్ అంటే ఏంటి, అడ్వర్బ్ అంటే ఏంటి, ప్రిపోజిషన్ అంటే ఏంటి, కంజంక్షన్ అంటే ఏంటి, ఇంటర్జెక్షన్ అంటే ఏంటి. ఎందుకంటే ఏది ఏ విషయం అనేది తెలియకపోతే ఇంగ్లీష్లో మనం కన్ఫ్యూజ్ అవుతా అయిపోతాం. కాబట్టి ఫస్ట్ బేసిక్గా వీటి గురించి మనం కొంచెం తెలుసుకుంటే చాలు. ఆ తర్వాత ఈ సెంటెన్సెస్లో మళ్ళీ నాలుగు రకాలు ఉంటాయి మనకు. డిక్లరేటివ్ సెంటెన్సెస్ అని, ఏదైనా డిక్లేర్ చేసేదానికి ఉపయోగించేటటువంటి పదాలు, వీటిని అసర్టివ్ సెంటెన్సెస్ అని అంటూ ఉంటాం. ఇక రెండవది ఏంటి అని అంటే imperative sentences. Stand up, sit down, close the door, come inside, go outside, get out, ఇలాంటి అంటే రిక్వెస్ట్లు చేయడము, ఆర్డర్ చేయడము, పొలైట్ రిక్వెస్ట్లు కానివ్వండి, ఆర్డర్లు కానివ్వండి, కమాండ్లు కానివ్వండి, ఎంట్రీటీస్ కానివ్వండి, వీటిని ఇంపరేటివ్ సెంటెన్సెస్ అంటాం. ఇక మూడోది interrogative sentence. Who are you, what is your name అంటే ప్రశ్నల గురించి అడిగేటటువంటి వాక్యాలు. ఇక నాలుగోది ఎక్స్క్లమేటరీ సెంటెన్సెస్, ఆశ్చర్యార్థకంగా చెప్పేటటువంటి వాక్యాలు. ఇలా నాలుగు రకాలుగా ఉంటాయి. వీటిని గురించి మీరు జస్ట్ బేసిక్స్ నేర్చుకుని ఉంటే చాలు. అంటే ఇంగ్లీష్ నేర్చుకోవాలనుకుంటున్నప్పుడు బేసిక్గా వీటి గురించి తెలుసుకుంటే చాలు. ఇవి తెలుసుకున్నాక అప్పుడు మీ ప్రిపరేషన్ జర్నీని స్టార్ట్ చేయండి. ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి సార్ అంటే ఇందాక చెప్పుకున్నాం పార్ట్స్ ఆఫ్ స్పీచ్ అని. ఈ పార్ట్స్ ఆఫ్ స్పీచ్ని కనుక మీరు స్టార్ట్ చేస్తే, ఈ పార్ట్స్ ఆఫ్ స్పీచ్ నుంచి స్టార్ట్ చేస్తే నౌన్ అంటే ఏంటి, ప్రొనౌన్ అంటే ఏంటి, వీటి గురించి తెలుసుకోవాలి కదా. తెలుసుకుంటేనే మనం ఏ ఏ పదాన్ని ఏ సందర్భంలో ఎలా వాడతామో, అది ఏ విధంగా పనిచేస్తుందనే విషయం మనకు తెలుస్తుంది. ఊరికే అంటే ఫ్లూయెంట్గా మాట్లాడాలండి, ఎక్కడైనా సరే ఎవరి ముందైనా సరే గ్రామాటికల్ ఎర్రర్స్ లేకుండా నేను మాట్లాడాలి, రాయగలగాలి అనుకుంటే మాత్రం ఈ మెథడ్ అద్భుతంగా ఉపయోగపడుతుంది మీకు. ఫస్ట్ వీటి గురించి అయిపోయాక వర్బ్స్ గురించి నేర్చుకోవాలి. ఎందుకు వర్బ్ గురించి నేర్చుకోవాలి? నేను ఒక విషయం చెప్తాను, గత ప్రీవియస్ వీడియోలో కూడా చెప్పాను. ఏ ఈ I O U ఈ శబ్దాలు లేకుండా ఒక్క పదాన్ని కూడా ఇంగ్లీష్లో మనం రాయలేము, మాట్లాడలేము. అలాగే ఇంగ్లీష్లో ఈ వర్బ్ అనేటటువంటి ఒక్క వాక్యం, ఒక్క పదం లేకుండా ఒక్క సెంటెన్స్ను కూడా మనం తయారు చేయలేం. మరి అసలు సెంటెన్స్ మాట్లాడాలంటేనే వర్బ్ కావాలి. కాబట్టి అత్యంత కీలకమైనది ఏంటి మనకి ఇక్కడ? వర్బ్. ఈ వర్బ్ గురించి మనం నేర్చుకోవాల్సి ఉంటుంది. ఈ వర్బ్స్లో మళ్ళీ ఏమేమి నేర్చుకోవాలి సార్? ఒక రెండు వందల నుంచి మూడు వందల వరకు రోజువారీ జీవితంలో ఉపయోగపడేటటువంటి వర్బ్ ఫామ్స్ నేర్చుకోవాలి. V one, V two, V three, V four, V five ఏంటని ఇంతకుముందు ప్రీవియస్ వీడియోలో నేను చెప్పాను. ఒకసారి దయచేసి ఆ వీడియో చూస్తే ఈ వర్బ్ ఫామ్స్ని ఎలా నేర్చుకోవాలి, ఈజీగా ఎలా నేర్చుకోవాలని మీకు అక్కడ తెలిసిపోతుంది. ఇక ఈ హెల్పింగ్ వర్బ్స్ అనేవి ఉంటాయి. ఇందులోనే రెండు రకాలుగా హెల్పింగ్ వర్బ్స్ అని, మోడల్ వర్బ్స్ అని ఉంటాయి. నిజం చెప్పాలంటే be forms, do forms, have forms అని ఉంటాయి. ఇవి తెలుసుకుంటే చాలు, మీరు ఎవరి ముందైనా సరే ఇంగ్లీష్లో మాట్లాడగలుగుతారు. బీ ఫార్మ్స్ అంటే ఏంటి? బీ బీ అంటే ఉండుట. I am a student, నేను ఒక విద్యార్థిని. I am a teacher, నేను ఒక అధ్యాపకుడిని. ఉండుట అనే స్థితిని గురించి తెలుపుతాయి. యామ్, is, are present టెన్స్లో, was, were అనేవి పాస్ట్ టెన్స్లో, will be, shall be అనేవి ఫ్యూచర్ టెన్స్లో మనకు ఉపయోగపడతాయి. ఆ తర్వాత do forms అని అంటున్నాం, పనిని గురించి తెలిపేటటువంటి. Do, does అనేవి ప్రజెంట్ టెన్స్లో, డిడ్ అనేది పాస్ట్ టెన్స్లో. Have forms అంటున్నాం, కలిగి ఉండుట అని అర్థం. హ్యావ్ మరియు హ్యాజ్ అంటే కలిగి ఉండుట అని అర్థం. హ్యావ్ మరియు హ్యాజ్ అనేవి ప్రజెంట్ టెన్స్లో, హ్యాడ్ అనేది పాస్ట్ టెన్స్లో మనం ఉపయోగిస్తాం. ఇవి నేర్చుకున్న తర్వాత ఇంకేం నేర్చుకోవాలి సార్ అంటే సెంటెన్స్ స్ట్రక్చర్స్ నేర్చుకోవాలి. సెంటెన్స్ని ఎక్క ఎలా మాట్లాడాలి, మనం ఇంగ్లీష్ నేర్చుకునేదే మన నిజ జీవితంలో మాట్లాడడానికి కదా. అందరి ముందు ఇంగ్లీష్లో మాట్లాడడానికి, అందరితో ఇంగ్లీష్లో మాట్లాడడానికి, అందరి ముందు ఎలాంటి తప్పులు లేకుండా ఇంగ్లీష్లో మాట్లాడడానికి, మన జీవన విధానం మెరుగుపరుచుకునే కోసం, అలాగే రాసేటప్పుడు కూడా ఎలాంటి తప్పులు రాయకుండా ఇంగ్లీష్ నేర్చుకోవాలనుకుంటున్నాం మనమంతా కూడా. కాబట్టి ఇక్కడ సెంటెన్స్ స్ట్రక్చర్స్లో ఫస్ట్ మన హ్యాబిచువల్ యాక్షన్స్ గురించి మాట్లాడుకోవాలి. రోజువారీ జీవితంలో మనం చేసేటటువంటి పనులు ఏవైతే ఉంటాయో వాటిని చెప్పడానికి మనం హ్యాబిచువల్ యాక్షన్స్ని ఫస్ట్ నేర్చుకోవాలి. ఇందులో స్ట్రక్చర్ ఏముంటుంది అని అంటే సింపుల్గా సబ్జెక్ట్, వర్బ్, ఆబ్జెక్ట్ ఉంటుంది. సబ్జెక్ట్ అంటే కర్త, వర్బ్ అంటేనేమో క్రియ, ఆబ్జెక్ట్ అంటేనే ఆ కర్త చేసినటువంటి పని కర్మ అని చెప్పి చెప్పొచ్చు మనం. సో ఈ విధంగా కనుక మనం నేర్చుకుంటే వీటిని ఈజీగా మనం నేర్చుకోగలుగుతాం. సో రోజువారీ జీవితంలో చేసే పనులు అయిపోయినాయి. తర్వాత ఇంకేం నేర్చుకోవాలి? పాస్ట్ యాక్షన్స్, గతంలో చేసినటువంటి పనుల గురించి నేర్చుకోవాలి. అవి చెప్పాల్సి వచ్చినప్పుడు నిన్న నేను అది చేశాను, మొన్న నేను ఇది చేశాను, గత సంవత్సరం అక్కడున్నాను, ఇది చేశాము, ఇలాంటి వాటిని ఎలా చెప్పాలి అనేది పాస్ట్ యాక్షన్స్ ద్వారా నేర్చుకోవాల్సి ఉంటుంది. తర్వాత ఫ్యూచర్ యాక్షన్స్, భవిష్యత్తులో నేను ఈ పని చేయబోతాను, ఇలా ఉంటాను, ఇలా చేస్తాను అంటే ఫ్యూచర్ గురించి చెప్పాల్సి వచ్చినప్పుడు ఎలాంటి సెంటెన్సెస్ని తయారు చేయాలి, అది కూడా ఫ్యూచర్ యాక్షన్స్ గురించి నేర్చుకోవాల్సి ఉంటుంది. ఇవి అయిపోయాయి సార్. ఇవి నేర్చుకున్న తర్వాత ఏం నేర్చుకోవాలంటే present, past, future be forms గురించి నేర్చుకోవాలి. ఇప్పుడే చెప్పాను బీ బీ అంటే ఉండుట అని, am, is, are, was, were, ఆ తర్వాత will be, shall be. Am, is, are అనేవి ప్రస్తుతం గురించి తెలుపుతాయి. యామ్ అంటేనేమో ఉన్నాను అని, ఈజ్ అంటే ఉంది లేదా ఉన్నాడు అని, ఆర్ అంటేనేమో ఉన్నావు, ఉన్నాము, ఉన్నారు, ఈ విధంగా మనం చెప్తూ ఉంటాం. నెక్స్ట్ వాజ్ వర్ అంటే పాస్ట్ టెన్స్లో ఉన్నారు, ఉన్నారు అనే మీనింగ్లో మనం వాడతాం. Next will be, shall be అంటే ఉంటాను, ఉంటాము, ఉంటావు అని చెప్పడానికి మనం ఉపయోగిస్తాం. సో ఇలా present, past plus future be forms నేర్చుకోవాలి. తర్వాత దీని తర్వాత ఇంకేం నేర్చుకోవాలి సార్ అంటే మోడల్ వర్బ్స్ నేర్చుకోవాలి. ఈ మోడల్ వర్బ్స్లో ఏమేమి ఉంటాయి సార్ అంటే will, would, shall, should, can, could, may, might, must, need, need to, ought to, dares to, dare to and use to అనేవి వీటిని మోడల్ వర్బ్స్ కింద మనం నేర్చుకోవాల్సి ఉంటుంది. Will, would అంటే ఏంటి, షెల్, should అంటే ఏంటి, can, could అంటే ఏంటి, ఆ తర్వాత మే అంటే ఏంటి, మేబీ అంటే ఏంటి, మైట్ అంటే ఏంటి, వీటిని తెలుసుకొని ఆ సందర్భానుసారంగా మాట్లాడడం మాత్రం మనకు సెంటెన్స్ ఫార్మేషన్ తెలిస్తే చాలు. నెక్స్ట్ సెంటెన్స్ స్ట్రక్చర్స్ ఉంటాయి. ఈ సెంటెన్స్ స్ట్రక్చర్స్ అనేవి అత్యంత కీలకమైనవి. Have to, has to, had to, ఆ తర్వాత willing to, able to, going to, planning to, ఆ తర్వాత ఇవే కాకుండా మనకు నీడ్ టు, నీడ్స్ టు, అంటే యూజ్ టు, ఆ తర్వాత ఇంకా కొన్ని సెంటెన్స్ స్ట్రక్చర్స్ ఉన్నాయి, planning to, going to, able to, వీటన్నిటిని కూడా మనం నేర్చుకోవాల్సి ఉంటుంది. ఇవి అయిపోయిన తర్వాత should have, would have, could have, might have, must have, వీటిని మనం నేర్చుకోవాల్సి ఉంటుంది. ఇవి కనుక సెంటెన్స్ స్ట్రక్చర్స్ కింద నేర్చుకుని ఏం లేదు సార్, ఆ సందర్భంలో మనం ఈ తెలుగుకు బదులుగా ఇంగ్లీష్ మాట్లాడడం నేర్చుకుంటే చాలు. ఇవి స్ట్రక్చర్ వైజ్గా మళ్ళీ మనం నేర్చుకుంటూ ఉంటాం. ఇవి టెన్సెస్ అని ఇక అత్యంత కీలకమైంది. ఒక మనిషి మొత్తానికి మానవ దేహానికి ఈ గుండె ఎంత ఇంపార్టెంటో, హార్ట్ అనేది ఎంత ఇంపార్టెంటో మన ఇంగ్లీష్ గ్రామర్కి ఇంగ్లీష్ గ్రామర్కి టెన్సెస్ అనేది అంత ఇంపార్టెంట్. టెన్సెస్ అంటే ఏం లేదు, క్రియా రూపం యొక్క అంటే ఈ వర్బ్ యాక్షన్ ఏదైతే ఉంటుందో వర్బ్ ఫామ్లో యొక్క రూపాన్ని మనం ఏం చెప్తాం సార్ అంటే టెన్స్ అని అంటాం. క్రియా రూపాన్ని గురించి వివరించే దాన్ని మనం టెన్స్ అని అంటాం. టెన్స్ అంటే కాలము, టైం అని అంటాం. నిన్న అనుకోండి పాస్ట్ టెన్స్, నేడు ప్రజెంట్ అనుకోండి ప్రజెంట్ టెన్స్, రేపు అనుకోండి ఫ్యూచర్ టెన్స్, ఇంతే తేడా. వీటిని మనం టెన్సెస్ అని అంటాం. టెన్సెస్ అంటే అందరూ కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు, present tense, past tense, continuous, perfect, perfect continuous, ఇలాంటివి ఏవి టెన్షన్ అక్కర్లేదు. ఒక్కసారి మీరు మా క్లాసెస్ టెన్సెస్ వింటే ఇక జీవితంలో మర్చిపోరు, ఎవరికైనా మీరే టీచ్ చేయగలుగుతారు. అంత బాగా మేము ఇంగ్లీష్లో ఈ లెసన్స్లో చెప్పగలుగుతున్నాం. Next voice, active and passive voice ఉంటుంది, speech, direct and indirect speech ఉంటుంది. ఈ రెండు కాన్సెప్ట్స్ అనేవి అద్భుతంగా రాయడానికి ఉపయోగపడతాయి, మాట్లాడడానికి కూడా ఉపయోగపడతాయి, గుర్తుంచుకోండి. ఎవరైనా సరే నేను ఇంగ్లీష్లో తప్పులు లేకుండా రాయాలి సార్, మాట్లాడాలి సార్ అనుకుంటే మాత్రం ఇవి రెండు కూడా బాగా ఉపయోగపడతాయి. చాలామంది ఉద్యోగులకు మేము వీటిని ది బెస్ట్గా నేర్పిస్తూ ఉన్నాం. ఇవి నేర్చుకున్న తర్వాత కండిషనల్ సెంటెన్సెస్ నేర్చుకోవాలి, if clauses అంటూ ఉంటాం. సో ఇవి నేర్చుకున్న తర్వాత వీటితో పాటు అదనంగా మీరు కొంచెం ఆర్టికల్స్ అనే కాన్సెప్ట్ని, అంటే ఏ అండ్ the ఎప్పుడెప్పుడు వాడాలి, ఇలాంటి సెంటెన్సెస్ని కనుక మీరు నేర్చుకుంటే తప్పకుండా ఇంగ్లీష్లో మీరు మాట్లాడగలుగుతారు. ఇంకొక విషయం ఏంటి అని అంటే వీటన్నిటిని కూడా ఎక్కడ మేము ఒక అద్భుతంగా ఒక మెటీరియల్గా తీసుకోవచ్చు సార్, లేదంటే మీరు ఏదైనా క్లాసెస్ చేశారంటే ఎస్, మన Vashista three sixty యాప్లో Vashista three sixty యాప్లో ఆల్రెడీ మనకు twenty one days కోర్స్ అనేది ఉంది, ఎక్స్ప్రెస్ ఇంగ్లీష్ కోర్స్ అనేది ఉంది. అందులో ఇందులో ఇవన్నీ కూడా క్లియర్గా చెప్పడం జరిగింది. ఇదే కాకుండా మనము ఈ మధ్య కాలంలో రిలీజ్ చేసినటువంటి పుస్తకం ఉంది, అదే మన ఎక్స్ప్రెస్ ఇంగ్లీష్ పుస్తకం. ఈ పుస్తకంలో ఇప్పుడు నేను చెప్పినవన్నీ కూడా ఒక క్రమ పద్ధతిలో, ఒక ఆర్డర్ వైజ్లో ఒక్కొక్క స్టెప్ ఈజీగా ఎక్కుకుంటూ మీరు నేర్చుకునేలాగా ఈ పుస్తకంలో పొంద I mean అందించడం జరిగింది. ఈ పుస్తకం మనకు గత వీడియోలో కూడా నేను చెప్పాను కాబట్టి అమెజాన్ యాప్లో, ఫ్లిప్కార్ట్లో, మీషోలో, అలాగే మన Vashista three sixty యాప్లో పుస్తకాన్ని మీరు పర్చేజ్ చేయవచ్చు. దీని కాస్ట్ వచ్చేసి two hundred and ninety nine rupees మాత్రమే. సో దీన్ని మీరు పొందొచ్చు. అయితే చాలామంది మమ్మల్ని అడుగుతున్నది ఏంటి అంటే, మీ దగ్గర లైవ్ క్లాసెస్ ఉంటున్నాయి కదా సార్, మేము ఎప్పుడు జాయిన్ అవ్వాలి, ఎప్పుడు జాయిన్ అయితే మీరు మాకు లైవ్ క్లాసెస్, జూమ్ క్లాసెస్ ద్వారా లైవ్గా ఇంటరాక్టివ్ సెషన్స్ మాట్లాడుతూ నేర్పిస్తారు అని అంటే, మా బ్యాచ్లో లిమిటెడ్ మెంబర్స్ ఉంటారు. మేమేం చేస్తున్నాం సార్ అంటే, జూమ్ యాప్ ద్వారా మిమ్మల్ని ఫస్ట్ మీరు జాయిన్ అయిన వెంటనే మిమ్మల్ని ఒక వాట్సాప్ గ్రూప్లో, కమ్యూనిటీలో జాయిన్ చేసి మీ బ్యాచ్ నెంబర్ని అలాట్ చేసి మీ గురించి డీటెయిల్స్ అన్ని మా మెంటర్స్ కనుక్కొని మీకు ఏ రోజు ఏ టైంకి క్లాసెస్ ఉంటాయనేది క్లియర్గా చెప్పి, ఫలానా టైంకి మీ క్లాస్ ఉంటుంది అని ఒక half an hour one hour ముందుగానే చెప్పి, లేదా ఒక వన్ వీక్ షెడ్యూల్ అంతా కూడా ముందే ఇచ్చేసి ఈ టైంకి మీరు జాయిన్ అవ్వాలి అని చెప్పి ఆ టైంకి జూమ్ యాప్ లింక్ని పంపిస్తాము. మీరు కేవలం ఆ జూమ్ యాప్ లింక్ క్లిక్ చేసి క్లాస్లో జాయిన్ అయ్యి లైవ్గా మేడంతో, మాతో, మా మెంటర్స్తో, మిగతా మీతో పాటు ఇంగ్లీష్ నేర్చుకునే మిత్రులందరితో కలిసి మాట్లాడుతూ నేర్చుకుంటే చాలు. ఇలా మేము త్రీ మంత్స్ కోర్సును డిజైన్ చేశాము. ఇదే spoken English boot camp online live classes course. ఇందులో జూమ్ యాప్ ద్వారా మేము మీకు లైవ్ ఇంటరాక్టివ్ సెషన్స్ని కండక్ట్ చేస్తాము. గత నాలుగు నెలలుగా, ఐదు నెలలుగా సుమారు మేము ఒక ఐదు వందల మందికి పైగా జూమ్ యాప్ సెషన్స్ ద్వారా క్లాసెస్ కండక్ట్ చేస్తూ ఉన్నాం. ఇక కొత్త బ్యాచ్ వచ్చేసి థర్డ్ నవంబర్ సోమవారం రోజున ఒక కొత్త బ్యాచ్ స్టార్ట్ అవబోతుంది. ఈ బ్యాచ్ టైమింగ్స్ వచ్చేసి ఉదయం పదకొండు గంటల నుంచి పన్నెండు గంటల వరకు క్లాస్ ఉంటుంది. ప్రతి సోమవారం, బుధవారం, శుక్రవారం ఉంటుంది. ప్రతి సోమవారం, బుధవారం, శుక్రవారం ఉండేటటువంటి ఈ బ్యాచ్లో ఉదయం లెవెన్ ఏఎం నుంచి ట్వెల్వ్ పిఎం వరకు క్లాస్ అనేది ఉంటుంది. సార్ మరి దీని డ్యూరేషన్ ఎంత, ఎన్ని నెలల పాటు ఉంటుందంటే ఇది మూడు నెలల పాటు మీకు కోర్స్ ఉంటుంది. ఏ రోజైతే మీరు జాయిన్ అయ్యారో, ఏ రోజైతే మీ కోర్స్ క్లాస్ స్టార్ట్ అయిందో ఆ రోజు నుంచి మూడు నెలల పాటు వీడియో పాఠాలన్నీ మీకు ఆన్లైన్ క్లాసెస్ ద్వారా మేము లైవ్గా మీతో ఇంటరాక్ట్ అవుతూ క్లాసెస్ మేము నేర్పిస్తాం. ఈ దీని ఒకవేళ నేను క్లాస్ మిస్ అయ్యాను సార్, లేదంటే నేను క్లాస్ మళ్ళీ చూడాలనుకుంటున్నాను అంటే మన యాప్లో రికార్డెడ్ వీడియోస్ కూడా ఉంటాయి. మీరు జాయిన్ అయిన రోజు నుంచి నాలుగు నెలల పాటు ఈ యాప్ వ్యాలిడిటీ ఉంటుంది కాబట్టి ఇంకొంచెం తర్వాత కూడా ఒక వన్ మంత్ ఎక్స్ట్రాగా కూడా మీకు వ్యాలిడిటీ ఉంటుంది. తర్వాత కూడా మళ్ళీ రిపీటెడ్గా వీడియోస్ని చూస్తూ ప్రాక్టీస్ చేసుకోవచ్చు. ఏమైనా డౌట్స్ ఉన్నా మళ్ళీ ఒకసారి వీడియో లెసన్స్ని రిఫర్ చేసుకుంటూ మళ్ళీ క్లారిఫై చేసుకోవచ్చు. ఇందులో కోర్స్ కంప్లీట్ అయిన వాళ్ళకి మేము సర్టిఫికేట్స్ని కూడా Vashista three sixty app సందర్భ తరపున సర్టిఫికేట్ని కూడా మేము మీకు ప్రొవైడ్ చేస్తున్నాం. ఎవరైనా ఇంటర్వ్యూస్కి వెళ్ళినప్పుడు ఇలాంటి సర్టిఫికేట్స్ని చూపిస్తే మీకు ఒక యాడెడ్ అడ్వాంటేజ్ లాగా మీ కమ్యూనికేషన్ స్కిల్స్ ఇంప్రూవ్గా అయినప్పుడు ఈ సర్టిఫికేట్ అనేది మీకు ఇంకా బాగా హెల్ప్ అవుతుంది.
దీని ప్రైస్ వచ్చేసి డబల్ నైన్ డబల్ నైన్ అని ఉంది. బట్ మేము దీన్ని two thousand nine hundred and ninety nine రూపీస్కి ఇస్తున్నాం. అంటే పర్ మంత్ మీకు థౌజండ్ రూపీస్ ట్యూషన్ లాగా అవుతుంది. అయితే మంత్ ఎండ్ ఆఫర్లో భాగంగా మేమేం చేస్తున్నాం సార్ అంటే బూట్ క్యాంప్ అనేటటువంటి కూపన్ కోడ్ని మీరు ఎంటర్ చేస్తే మీకు ఇన్స్టెంట్గా త్రీ హండ్రెడ్ రూపీస్ డిస్కౌంట్ అనేది లభిస్తుంది. మీరు యాప్లో బై now అని ఉంటుంది. Spoken English boot camp course పైన క్లిక్ చేసినప్పుడు బై now అనే ఆప్షన్ దగ్గర క్లిక్ చేసినప్పుడు అప్లై కూపన్ కోడ్ అని వస్తుంది. అప్లై కూపన్ కోడ్ అని వస్తుంది కదా, అప్పుడు ఈ కూపన్ కోడ్ని ఎంటర్ చేయండి. బిఓఓటిసిఏఎంపి అన్నీ కూడా క్యాపిటల్ లెటర్స్లో ఉంటాయి. ఈ కూపన్ కోడ్ ఎంటర్ చేస్తే ఇన్స్టెంట్గా మీకు త్రీ హండ్రెడ్ రూపీస్ డిస్కౌంట్ వస్తుంది. మా టీం మిమ్మల్ని కాంటాక్ట్ అవుతారు. మీరు క్లాసెస్లో జాయిన్ అవ్వండి. మీరు జాయిన్ అయిన వెంటనే మీ ఆన్లైన్ క్లాసెస్ని స్టార్ట్ చేస్తాం. సో ఈ విధంగా ఇంగ్లీష్ని మనం బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ దాకా నేర్చుకోవచ్చు. ఈ స్ట్రక్చర్డ్ వైజ్ వైజ్గా కనుక మీరు ప్రిపేర్ అయితే తప్పకుండా మీరు ఇంగ్లీష్లో ఫ్లూయెంట్గా ప్రొఫిషియెంట్గా మాట్లాడగలుగుతారు. గత పది సంవత్సరాలుగా ఎంతోమంది నేర్చుకొని ప్రాక్టీస్ చేసి వాళ్ళ వాళ్ళ కెరీర్లో అత్యున్నత స్థానాలకు ఎదుగుతూ ఇంగ్లీష్ ద్వారా వాళ్ళు ఏదైతే సాధించాలనుకుంటున్నారో ఆ కలల్ని నిజం చేసుకున్న వాళ్ళు ఎంతోమంది కూడా సక్సెస్ స్టోరీస్ని మేము వింటూ ఉన్నాం, చూస్తూ ఉన్నాం. సో ఈ మెథడ్లో కనుక మీరు ప్రిపేర్ అయితే ఖచ్చితంగా ఇంగ్లీష్లో మాట్లాడగలుగుతారు. జీరో నుంచి హీరో కూడా అవుతారు. Thank you so much all. Next సెషన్లో మళ్ళీ కలుద్దాం. నేను మీ రాఘవేంద్ర. Thank you.